నల్గొండ జిల్లాలో కాంగ్రెస్, బీజేపీ పార్టీలు మాత్రమే ఉంటాయని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచడానికి బీజేపీ కార్యకర్తలు కసితో ఉన్నారని అన్నారు. నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల మండలంలోని మొగలితురి గ్రామానికి చెందిన పలువురు బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో చేరారు. బీజేపీ జిల్లా కార్యాలయంలో వారికి ఆయన కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే కేవలం ప్రధాని మోడీతోనే సాధ్యమవుతుందని, గ్రామాల అభివృద్ధిలో కేంద్ర నిధులు మాత్రమే ఉన్నాయని అన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం బీజేపీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. చదువుకున్న యువత అంతా బీజేపీలో చేరుతున్నారని చెప్పారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని, గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రజలకు ఒక మంచి అవకాశమని, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ చిట్యాల మండల అధ్యక్షుడు వెంకన్న, పిల్లి రామరాజు యాదవ్, విద్యాసాగర్, ఆకుల వెంకన్న, మాస శ్రీను, మదన్ మోహన్ రావు, చెనగోని శంకర్, రవీందర్, మల్యాల యాదగిరి, సత్యనారాయణ, శ్రవణ్ కుమార్, నరసింహ, శ్రీను, నరేందర్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా నా పేరు సన్నయ్య ఉదయ్ ప్రతాప్, ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షుడిని, అడ్వకేట్ ప్రొఫెషన్. నల్గొండ జిల్లా ఇన్ఛార్జి నియమించిన తర్వాత ఫస్ట్ రోజు నల్గొండలో పర్యటన జరిగింది. నల్గొండలో నకిరికల్లు, అదేవిధంగా మిర్యాలగూడెం, నల్గొండలో మీటింగ్ పెడతాం జరిగింది. ఎక్కడ చూసినా కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పోటీ చేస్తూ ఉన్నారు. వార్డు మెంబర్లకి సర్పంచ్లు పోటీ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కాడి వదిలేసి పోటీ నుంచి ఆల్మోస్ట్ తప్పుకున్నట్లే కనపడతా ఉంది. ఎక్కడ కూడా బీఆర్ఎస్ యొక్క ఛాయలు కానీ, బీఆర్ఎస్ యొక్క నిలబడే కానీ నాయకత్వం కానీ ఎక్కడా లేదు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. ఎలక్షన్స్ జరగకుండా చూడాలని చెప్పి సాయశక్తుల ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా అక్కడ నిధులు రావట్లేదు. నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా ఏదైతే పంచాయతీలకు వస్తున్నాయో ఆ నిధులు ఆగిపోయే ప్రమాదం ఉందనే భయంతో ఈ రోజున తప్పని స్థితి పరిస్థితిలో కాంగ్రెస్ ఎన్నికలకు వచ్చింది. రాజకీయాల్లో విలువలు కావాలన్నా, అవినీతి రహితమైన మన మోడీ గారి ప్రభుత్వానికి మీరు బలం చేకూర్చాలన్నా, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థులకు మీరు ఓటేసి గెలిపించి మన నల్గొండ జిల్లాలో కూడా మార్పు తీసుకురావాల్సిన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లాకి నూతనంగా జిల్లా ఇన్ఛార్జ్గా నియమితులైనటువంటి పెద్దలు Bharatiya Janata Party senior leader, Khammam జిల్లా మాజీ ప్రెసిడెంట్ ఉదయ్ ప్రతాప్ అన్న గారు నల్గొండ జిల్లాకి ఇన్ఛార్జ్గా వారిని మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు నియమించడం జరిగింది. వారు మొట్టమొదటిగా ఈరోజు నల్గొండ జిల్లా పర్యటనకు వచ్చింది. మొగిల్దొరి నుండి ఈరోజు పెద్ద ఎత్తున చేరికలు, రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్, అదేవిధంగా రిటైర్డ్ ఎంఈఓ గారు, అదేవిధంగా పెద్ద ఎత్తున ఎవరైతే ఈ యొక్క పోటీలో నిలిచేటటువంటి వార్డు మెంబర్, సర్పంచ్ కూడా పెద్ద ఎత్తున జాయినింగ్స్ అవుతా ఉన్నాయి. ఈ సందర్భంగా నేను యావత్ నల్గొండ జిల్లా ప్రజలందరినీ కూడా నేను చేతులు జోడించి కోరుతా ఉన్నాను. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం బుద్ధి చెప్పాల్సినటువంటి ఒక గొప్ప సమయం మనకు ఆసన్నమైంది. మన చేతిలో ఓటు అన్నటువంటి ఒక గొప్ప అస్త్రం ఉన్నది. దీనితోని మరి వారి మెడలు వంచితే తప్ప మనకి తెలంగాణ అభివృద్ధి జరగదు. కాబట్టి నేను కోరుతా ఉన్నాను, మీ అందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సింది నేను కోరుతా ఉన్నాను.